హలో నమస్తే, నేను journalist ynr. బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి నిన్న నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి తీసుకున్న ఈ నిర్ణయం ఒక చారిత్రక నిర్ణయంగా కాంగ్రెస్ సర్కార్ చెప్తోంది. బీసీలకు మేము ప్రామిస్ చేసినట్లుగానే రిజర్వేషన్లు అమలు చేస్తున్నాం, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తామంటూ ప్రభుత్వం చెప్తోంది. దీనికి సంబంధించి ఒక ఆర్డినెన్స్ని తీసుకురాబోతున్నామని చెప్తోంది. ఆర్డినెన్స్ని తీసుకొచ్చి ఆర్డినెన్స్ ప్రకారం ఇమీడియట్గా 15 డేస్లోనే రిజర్వేషన్ల ప్రక్రియను కూడా పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తామంటూ ప్రభుత్వం చెప్తోంది. సో బీసీలకు 42% రిజర్వేషన్లు కావాల్సిందేనంటూ డిమాండ్ చేస్తూ వస్తున్న రాజకీయ పార్టీలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, నిజానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేయాలి, పాలాభిషేకాలు చేయాలి, పూలతో కూడా అభిషేకాలు చేయాలి. కానీ బీసీ సంఘాలకు కావచ్చు, చాలా రాజకీయ పార్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పైన అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల సంబరాలు చేసుకోలేకపోతున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనే చిత్తశుద్ధితో చేసింది కాదు అనుకుంటున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం బీసీలకు రిజర్వేషన్లు ఎగ్గొట్టడం కోసం వేసిన ఒక ప్రణాళికగా, ఎత్తుగడగా బీసీలు భావిస్తున్నారు. ఎందుకు 42% డిమాండ్ చేశారు, 42% ఇస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఎందుకు అనుమానాలు వస్తున్నాయంటే, బీసీ రిజర్వేషన్ల అంశం సంబంధించి ఉన్న వివాదం ఏంటంటే 50% స్లాబ్ ఉంది, అందుకంటే ఎక్కువ బీసీ రిజర్వేషన్లు ఉండకూడదు అనేది ప్రభుత్వం చెప్తున్నమాట, కోర్టులు చెప్తున్నమాట, రాజ్యాంగం చెప్తున్నమాట. అంటిల్ అన్లెస్ 9th షెడ్యూల్లో చేరిస్తే తప్ప రిజర్వేషన్ల పరిధి పెంచడానికి సంబంధించిన అవకాశం లేదు. ఒక తమిళనాడు రాష్ట్రంలో ప్రస్తుతం 50%కి పైగా రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. 9th షెడ్యూల్లో తమిళనాడుకు సంబంధించిన రిజర్వేషన్ల అంశం ఉంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఈ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ల అంశానికి సంబంధించి మేము శాస్త్రీయంగా వెళ్తున్నాం అంటూ రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడ్డ మొదటి నుంచి చెప్తూ వస్తోంది. దానిలో భాగంగానే మేము శాస్త్రీయంగా కులగణన చేశాం, కులగణన చేసిన రిపోర్ట్ మా దగ్గర ఉంది, దాన్ని బేస్ చేసుకునే మేము రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి మొత్తం దేశానికి ఒక దారి చూపించబోతున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఈ దేశంలో కులగణన జరగలేదు, ఒక్క తెలంగాణ రాష్ట్ర సర్కారు మాత్రమే చేసింది. సో మేము కులగణన చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్నామంటూ అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి చెప్పారు. నిజానికి నిన్న క్యాబినెట్లో తీసుకున్న డెసిషన్ ప్రకారమే రిజర్వేషన్లు కనుక ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఎటువంటి హడిల్స్ లేకుండా ఎప్పుడూ క్యాబినెట్లో పెట్టేసి ఆర్డినెన్స్ చేసేసి ఎన్నికలు కూడా నిర్వహించవచ్చు. స్థానిక సంస్థలకు సంబంధించిన గడువు ముగిసి ఎన్నికలు జరగాల్సి ఏడాది క్రితం జరగాల్సి ఉంది, అప్పుడే ఆర్డినెన్స్ తెచ్చి వెళ్ళొచ్చు. ఎందుకు వెళ్ళలేదు అంటే మేము శాస్త్రీయంగా వెళ్ళదలుచుకున్నాం కాబట్టి వెళ్ళలేదు అని ప్రభుత్వం చెప్పింది. సో శాస్త్రీయంగా కులగణన చేసి డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ని తీసుకొని ఇవన్నీ చేసి మేము బీసీ రిజర్వేషన్లు ఇస్తామంటూ ప్రభుత్వం చెప్తోంది. కానీ ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకురావడానికి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
ప్రభుత్వం శాసనసభలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని పెట్టి శాసనసభలో బిల్ పెట్టి దాన్ని పాస్ చేయించి దానికి సంబంధించిన బిల్ని గవర్నర్కు పంపించి గవర్నర్ ఆమోదం తర్వాత చట్టమైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్స్తో వెళ్తే ఇష్యూ ఉండేది కాదేమో. తర్వాత ఎవరైనా కోర్టులకు వెళ్తే కోర్టులు ఏం చెప్తాయనేది వేరే విషయం. బీహార్ విషయంలో అదే జరిగింది. బీహార్లో రాష్ట్ర శాసనసభ తీర్మానం తర్వాత గవర్నర్కి పంపించారు, బిల్ అయింది. ఆ తర్వాత అక్కడ ఆ రిజర్వేషన్లు అమలు చేయాలని డెసిషన్ తీసుకున్నారు. తర్వాత దాని మీద ఎవరో సుప్రీంకోర్టుకి వెళ్ళారు, స్లాబ్ మించిపోయింది అంటూ సుప్రీంకోర్టు ఆ రిజర్వేషన్లని కొట్టేసింది. రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదిక చెప్పిన మాట ఏంటంటే, అలా జరిగింది, అలా జరగకూడదని మేం డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మేం ఈ బిల్లుని గవర్నర్కి పంపించి గవర్నర్తో యాక్సెప్ట్ చేయించడం కాకుండా గవర్నర్ దగ్గర నుంచి దీన్ని మేము రాష్ట్రపతికి పంపిస్తున్నాం. రాష్ట్రపతికి ఎందుకు పంపిస్తున్నాం అంటే 42% రిజర్వేషన్లకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దాన్ని 9th షెడ్యూల్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాబోతున్నాం. కేంద్రం దీన్ని 9th షెడ్యూల్లో పెట్టక తప్పని పరిస్థితిని క్రియేట్ చేస్తాం. అవసరమైతే అఖిలపక్షం అందరినీ తీసుకుని ఢిల్లీకి వెళ్తాం, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం అని చెప్పారు. సో ఆ ప్రక్రియ తర్వాత జరగల. ఆ ప్రక్రియ తర్వాత జరగకుండా ఈ రీసెంట్గా హైకోర్టు ఆదేశాల మేరకు ఇమీడియట్గా సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించాలంటూ హైకోర్టు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు హడావుడిగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్తున్నారు. మీరు చెప్పిన ప్రక్రియ, మీరు మొదలుపెట్టిన ప్రక్రియ జనాభా గణన, అసెంబ్లీ తీర్మానం, గవర్నర్కి పంపించడం, ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గరికి పంపించడం, కేంద్రం పైన ఒత్తిడి తేవడం, 9th షెడ్యూల్లో పెట్టడం, 42% రిజర్వేషన్స్ పర్మనెంట్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా చూడడం, ఇది కదా జరగాల్సింది. అది ఎందుకు జరగలేదు? ఆ ప్రయత్నం ఎందుకు జరగలేదు? అఖిలపక్షం ఎందుకు తీసుకెళ్ళలేదు? కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చింది ఏంటి? కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది ఏంటి? కేంద్రాన్ని డిమాండ్ చేసింది ఏంటి? ఎక్కడా కనిపించట్లా. ఎక్కడా కనిపించకుండా ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్తున్నారు. ఆర్డినెన్స్ తీసుకురావడానికి సంబంధించి ఉన్న లీగల్ హర్డిల్స్ గురించి బీసీ సంఘాలు ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాయి. గవర్నర్ దగ్గరే ఉండుంటే బిల్లు గవర్నర్ ఆమోదంతో అయిపోయేది, గవర్నర్ ఆర్డినెన్స్ ఇస్తే ఇబ్బంది ఉండేది కాదు. ఆ పర్టికులర్ అంశానికి సంబంధించిన ఫైల్ ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అదే అంశం పైన మళ్ళీ ఆర్డినెన్స్ ఎలా తీసుకొస్తుంది? ఇది రాజ్యాంగ విరుద్ధమవుతుంది, లీగల్గా నిలబడదు. ఏ ఒక్కరైనా కోర్టులో కేసేసి ఈ అంశం రాష్ట్రపతి పరిశీలనలో ఉంది, తెలంగాణ రాష్ట్ర సర్కారు రాష్ట్రపతికి పంపించింది ఈ అంశం పైన, సో రాష్ట్రపతి డెసిషన్ తీసుకోకముందే అదే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొస్తామంటోంది అని ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టులో నిలబడే పరిస్థితి లేదు అనేది బీసీ సంఘాల ఆందోళన. సో అదే జరిగితే రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేదు, లీగల్ హార్డిల్స్తో ఎన్నికలు ఇంకా ఆలస్యమయ్యే పరిస్థితి ఉంటుంది, 42% రిజర్వేషన్ బీసీలకు వచ్చే అవకాశమే ఉండదు. ఈ ఆర్డినెన్స్ ద్వారా వెళ్ళాలనుకున్నప్పుడు రాష్ట్రపతికి ఎందుకు పంపించారు అనేది ప్రశ్న. రాష్ట్రపతికి పంపించినప్పుడు అక్కడ ఆమోదించడం కోసం మనం చేసిన ప్రయత్నం ఏంటి అనేది ప్రశ్న. దానికి ప్రభుత్వం వైపు నుంచి ఆన్సర్ కనపడట్లేదు. ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం స్థానిక ఎన్నికల్లో అని చెప్తున్న మాట ఎన్నికల నినాదంగానే కనిపిస్తుంది తప్ప ప్రభుత్వానికి సంబంధించిన చిత్తశుద్ధిని శంకించాల్సిన వాతావరణాన్ని ప్రభుత్వమే క్రియేట్ చేసుకుంటోంది.
ఈరోజు ఎవరైనా బీసీ ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు, రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్న వాళ్ళు, రిజర్వేషన్ అంశానికి సంబంధించి చాలా నెలలుగా సంవత్సరాలుగా మాట్లాడుతూ వస్తున్న వాళ్ళు ఎవ్వరు కూడా దీన్ని బిలీవ్ చేసే పరిస్థితులు లేకుండా ఉన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా స్థానిక ఎన్నికలకు ముందు బీసీల ఓట్ల కోసం, బీసీలను మోసం చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కావచ్చు, బట్ ప్రభుత్వం వెళ్తున్న రూట్ సరిగా లేదు. ఆ రూట్ వెళ్తే పని కాదు, క్లియర్గా తెలుస్తోంది. మినిమం లా తెలిసిన వాళ్ళకి తెలుస్తోంది, మినిమం గవర్నమెంట్ ప్రొసీజర్ తెలిసిన వాళ్ళకి తెలుస్తోంది. బట్ ప్రభుత్వానికి ఎందుకు తెలియట్లేదు? ప్రభుత్వానికి కూడా తెలుసు. నిన్న పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి. ఆయన చెప్తున్నారు, ఏమైనా ఇబ్బందులు వస్తే, ఏమైనా జరిగితే పార్టీలే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్తున్నారు. పార్టీలుగా 42% బీసీలకు టికెట్లు ఇచ్చే పరిస్థితి అయితే ఇప్పుడు ఇదంతా గొడవ ఎందుకు? ఇంకా మీరు చట్టాలు చేయడం ఎందుకు, జనగణన చేయడం, కులగణన చేయడం ఎందుకు, ఆర్డినెన్స్ తేవడం ఎందుకు? ఇదంతా అవసరం లేదు కదా. అది ఒక పాత చింతకాయ పచ్చడి తరహా వాదన కదా. భారతీయ జనతా పార్టీ ఒక 45% సీట్లను బీసీలకు ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒక 45% సీట్లను బీసీలకు ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఒక 42% సీట్లను బీసీలకు ఇస్తుంది. ఈ మూడు పార్టీలు కూడా కలిసి ఒకే స్థానంలో బీసీలకు ఇస్తాయా? ఇవ్వవు కదా. బీసీకి ఇచ్చిన దగ్గర బీఆర్ఎస్ ఓసీని పెట్టచ్చు, బీఆర్ఎస్ బీసీకి ఇచ్చిన దగ్గర కాంగ్రెస్ ఓసీని పెట్టచ్చు. సో రిజర్వేషన్ల పర్పస్ ఏంటి అంటే ఆ పర్టికులర్ స్థానాల్లో ఆ సామాజిక వర్గ ఆ బీసీలు మాత్రమే పోటీ చేసేలా కదా రిజర్వేషన్. ఆ పర్టికులర్ సీటు బీసీలకు మాత్రమే రిజర్వ్ అంటే ఇంకెవరు పోటీ చేయకుండా ఉంటారు, బీసీల్లోనే బీసీలు పోటీ పడతారు, ఏ పార్టీ నుంచైనా బీసీ అభ్యర్థి అక్కడ ఎలక్ట్ అవుతారు. దానికోసం కదా రిజర్వేషన్లు అడుగుతోంది. అది వదిలేసి పార్టీలుగా మీరు 42% రిజర్వేషన్లు ఇచ్చేయడానికి ముందుకు రావాలంటే ఏంటిదని అర్థం? పార్టీలు కంపల్సరీగా ఇవ్వాల్సిన పరిస్థితిని ప్రభుత్వం క్రియేట్ చేయండి అని కదా అడుగుతోంది బీసీలు. మీకు నచ్చిన చోట్ల మీరు 42, వాళ్ళకు నచ్చిన చోట వాళ్ళు 42, ఇంకొకరు నచ్చిన చోట ఇంకొకరు 42 ఇచ్చుకుంటూ పోతే ఎట్లా బీసీలు 42% చట్టసభల్లోకి వస్తాయి? స్థానిక ఎన్నికల్లో ప్రతినిధులుగా ఎన్నికవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, ఛాన్స్ లేదు కదా. సో ప్రభుత్వం ఈ సెకండ్ ఒపీనియన్ చెప్తుంది అంటేనే, మీరు పార్టీలు ఇవ్వండి అనే ఒక ఒపీనియన్ ప్రభుత్వం చెప్తుందంటేనే మీరు వెళ్తున్న ప్రొసీజర్ ప్రకారం, మీరు వెళ్తున్న దారి ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాదు అనే విషయం మీకు అర్థమవుతుందని. ఇవ్వడం సాధ్యం కాని మార్గంలో వెళ్తూ బీసీల కోసం ఏదో చేస్తామనే మాటలు చెప్తూ పోతే ఆ వర్గాలలో ప్రభుత్వం ఆదరణ కోల్పోతుంది, విశ్వాసాన్ని కోల్పోతుంది. ఇప్పటికే గడిచిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి పార్లమెంట్లో ఇద్దరికి బీసీలకు మేము ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామని చెప్పింది. ఇవ్వలా ప్రతి పార్లమెంట్లో ఇద్దరికి బీసీలకు అవకాశం ఇవ్వలా? అంతేకాదు బీసీలకు 50% పైగా ఉన్నారు బీసీలు, క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు?
నామినేటెడ్ పదవులు ఇచ్చారు. నామినేటెడ్ పదవుల్లో బీసీలు ఎంతమంది ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలోని ప్రధాన బీసీ సామాజిక వర్గాలైన యాదవ, మున్నూరు కాపు సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎందుకు క్యాబినెట్లో లేరు? రెండు ప్రధానమైన కమ్యూనిటీస్ చెప్తున్నాను, ఇంకా చాలా కమ్యూనిటీస్ లేరు అనుకోండి. రెండు ప్రధాన సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు క్యాబినెట్లో ఎందుకు లేరు? ఇలా ఈ ప్రభుత్వం పైన బీసీలు అనుమానం వ్యక్తం చేసే పరిస్థితిని ఈ ప్రభుత్వం కావాలనే కొని తెచ్చుకున్నట్టు కనపడుతుంది తప్ప రిజర్వేషన్ల అంశంలో చిత్తశుద్ధితో ఉన్నట్టు కనపడట్లేదు. అటువంటి ఇంప్రెషన్ అయితే కనపడుతుంది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందేమో తెలియదు, బట్ వెళ్తున్న దారి చూస్తే చిత్తశుద్ధి ఉన్నట్లుగా ఎవరికి అనిపించట్లేదు. కాబట్టి 42% రిజర్వేషన్ల అంశం అనేది సమస్య పరిష్కారం కోసం తీసుకొచ్చిందిగా కాకుండా కొత్త సమస్యల్ని సృష్టించేదిలా కనపడుతోంది.